ఆయనకి ఆలోచన చెప్పేవాడెవడు? ఆయన ప్రశ్నించేవాడెవడు? ఏయ్, ఇంత హోప్లెస్ ఫెలో ఎందుకు పెట్టావా ఈ పోస్ట్లో ఆయన ఆయన ఎవరిని అడగగలుగుతారా? రాజుబాబాయి గారు రాసిన పాట అంటే నాకు పిచ్చి ప్రేమ. ఆ ఒక్క మాటతో ఎన్ని రోజులు ఏడ్చుంటానో తెలియదు. నన్నెందుకు ప్రేమించినావో అడిగి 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 అలిసిపోయా, నువ్వు చెప్పట్లా. అమ్మ బాబోయ్, దైవజనులండి వారు మన కొరకు వరములండి, వరములు. ఇజ్రాయేలుకు భూషణ కిరీటములు వంటి వారు. యేసయ్య వ్యభిచారాన్ని అసహించుకున్నాడు. వ్యభిచారం అనే మాట ఆయన భరించలేడు. కానీ వ్యభిచార స్త్రీని తన పాదములు ముద్దు పెట్టుకొని ఇచ్చాడు. పాపం మీద మమకారం ఉంటుంది. పాపం చేసిన వారిని మాత్రం విపరీతంగా ద్వేషించడం, ఓ ఉగ్రత కుమరించేయటం, తామేదో పరిశుద్ధులమన్న ప్రదర్శనకు పనికొచ్చే పనికి మాలిన ప్రయత్నం. యేసు ప్రభు వారు రాయి పరిశుద్ధుడు ఏంట్రా అన్నాడు. రాళ్ళన్నీ నేల మీదే ఉన్నాయి, ఒక్కడు లేడు గ్రౌండ్లో. దేవునికి స్తోత్రం. రేనాడ్ బాంకే గారు, ఏసన్న గారు లాంటి దైవజనులందరూ కూడా ఆ ప్రస్తావన వచ్చినప్పుడు ఈ సమాజం అంత నీచమైంది. ఏ కాలములోనైనా, ఏ కాలమైనా అంతే. టిఎల్ ఆస్బోర్న్ అని ఒక గొప్ప దైవజనుడు ఒక పుస్తకంలో ఒక మాట రాస్తే ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను చదివాను. ఒక్కడు తనతో నడిచేవాడు, తనపై ఆనుకునేవాడు, తన కృప కలిగిన వాడు ఉన్న వాడిని బట్టి తన ప్రణాళికను కొనసాగించుకొనగలిగిన దేవుడు మన మధ్యలో ఉండగా ఇంతమంది దేవుని చిత్తమునకు అప్పగించుకొనగలిగితే ఈ దేశం నాశనమయ్యే ఛాన్సే లేదు. సంఘ పునాదులు వేసినటువంటి సంఘ పునాదులు వేసినటువంటి అపోస్తలులతో పాటు ప్రవక్తలకు సమాన భాగస్వామ్యము ఉన్న విషయాన్ని నూతన నిబంధన సంఘ చరిత్రలో మీరు ప్రస్ఫుటంగా గమనించవచ్చు. It is not just prophesying something, foretolding something. జరగబోతున్న విషయమును పలుకుట అనే చిన్ని పరిధిలోనిది కాదు. సంఘమునకు పునాదులు వేయగలుగుటంటే చిన్న ముచ్చట కాదు. అందుకనే యిర్మీయాతో మాట్లాడుతూ ప్రభు ఏం చెప్తున్నాడు కూడా, పెల్లగించుటకును, విర్రగొట్టకును, పడగొట్టకును, నాశనము చేయుటకును, కట్టుటకును, నాటుటకును జనముల మీద నేను నిన్ను ప్రవక్తగా నియమించాలని ప్రభు మాట్లాడుతున్న మాటకై స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా. హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నా వెనకాల ఈ మాటలు చెప్పండి. నేను బాలుడను, అనుభవము లేదు, జ్ఞానము లేదు, సామర్థ్యము లేదు, ఏమీ లేదు. అయినను దేవుడు నన్ను కోరుకున్నాడు, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, జనముల మీద ప్రవక్తగా నియమించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరచండి. It is God's sovereign authority. It is God's high call. ఇది దేవుని సర్వోన్నతమైనటువంటి నిర్ణయం అండి. ఆయనను ప్రశ్నించగల వారెవరు?
ఆయనకి ఆలోచన చెప్పేవాడెవడు? ఆయన ప్రశ్నించేవాడెవడు? ఏయ్, ఇంత హోప్లెస్ ఫెలో ఎందుకు పెట్టావా ఈ పోస్ట్లో ఆయన ఆయన ఎవరిని అడగగలుగుతారా? రాజుబాబాయి గారు రాసిన పాట అంటే నాకు పిచ్చి ప్రేమ. ఆ ఒక్క మాటతో ఎన్ని రోజులు ఏడ్చుంటానో తెలియదు. నన్నెందుకు ప్రేమించినావో అడిగి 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 అలిసిపోయా, నువ్వు చెప్పట్లా, నిన్ను అడిగేవారు లేననే కదా అన్నాడు. అసలు ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే, కాలి గోటికి సరిపో. ఏంటంటే ఆ దైవజనుడి మనస్సు దేవునితో ఎంత పెనవేయబడితే అతని హృదయావజాలం ఏ పరాకాష్ఠ స్థాయికి వెళితే అలాంటి మాటలు పుడతాయి. ఇలాంటి పనికి మనల్ని ఎందుకు ప్రేమించావని నిన్ను అడిగే వాళ్ళు ఒకరు ఉండుంటే నన్ను ప్రేమించడానికి ఛాన్స్ ఉండేది కాదు. ఒప్పుకోరు. నీకన్నా పైన ఎవరు లేక నీకు ఇష్టమైన నువ్వు చేసే సర్వశక్తి నీకు ఉంది కనుక నాలాంటి ఒక వేస్ట్ ఫెలోని ప్రేమించావని ఆయన పాడుతుంటే ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలైనా అమ్మ బాబోయ్, దైవజనులండి వారు మన కొరకు వరములండి, వరములు. ఇజ్రాయేలుకు భూషణ కిరీటములు వంటి వారు. వారిని తలుచుకొని నేను ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తాను. చాలాసార్లు నా ప్రసంగంలో చెబుతూనే ఉంటాను ఈ మాటలు. నేను ఏ దైవజనుని ఘనపరచడానికైనా నేను వెనుకాడను, ఏ దైవజనుని వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను, ఏ అబద్ధ బోధను ఖండించుకుని విమర్శించకుండా వదలను. చాలామంది అనుకుంటారు ఒక విధానాన్ని పద్ధతిని ఖండిస్తే పలాని వ్యక్తిని ఖండించానని అనుకుంటారు. అది వారి హస్వదృష్టి, వారి పిల్లకాయితనం, వారి యొక్క భావదారిద్ర్యం అని నేను మరి ఒకసారి విస్పష్టంగా ప్రకటిస్తున్నాను. ఎప్పుడు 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 ఏ వ్యక్తిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు, చేయను, విమర్శించను. ఏ తప్పుడు సిద్ధాంతాన్ని, అబద్ధ బోధని ఖండించకుండా వదిలిపెట్టలేదు. ఇది సుస్పష్టమైన విధానం. ఇందులో అరమరికలు కానీ శశభిషలు కానీ లేవు. మనకున్న పర్మనెంట్ ఫార్ములా పొగిడితే విమర్శిస్తే సైతాన్ని విమర్శించాలని. సత్యవాక్యమును సత్య సిద్ధాంతమును పునాదిగా వేయాలి, అబద్ధ బోధలను పెళ్లగించాలి. ఆయా కాలములలో ఆయా చోట్ల ప్రతిపాదించబడ్డ సిద్ధాంతములను, విషయములను పైకెత్తు చూపుట, ఖండించుట మనకు దేవుడు అప్పగించిన బాధ్యతలలో ఒకటి. నిశ్చయముగా పరిచర్య వెనుదిరిగి చూడకుండా కొనసాగిస్తాం. వ్యక్తులను కాదు, వ్యక్తులను కాదు. నిన్ననే తమ్ముళ్ళతో మాట్లాడుతూ కారులో వస్తున్నప్పుడు చెప్పాను ఒక మాట.
సమస్య సేవకుల్లో ఎక్కడ పుడుతోంది అమాయకం కంటే, యేసయ్య వ్యభిచారాన్ని అసహించుకున్నాడు. వ్యభిచారం అనే మాట ఆయన భరించలేడు. దాన్ని ఎంతగా అసహించుకుంటాడంటే ఇక మాటల్లో చెప్పలేం. వ్యభిచారం అన్న పదం మాట పిచ్చి కోపం వస్తుంది యేసయ్యకి, అంత అసహించుకున్నాడు. కానీ వ్యభిచార స్త్రీని తన పాదములు ముద్దు పెట్టుకొని ఇచ్చాడు. అక్కడున్న పెద్ద మనుషులేమో దాన్ని లాగేవాడు తంతే బాగుండు కదా అన్నట్టు చూస్తున్నారు. తన్నాల్సింది వ్యభిచారాన్ని. ఆ పాపము చేత లొంగదీయబడిన ఒక బలహీనుణ్ణి, బలహీనరాల్ని కాదు, పాపాన్ని ద్వేషిస్తున్న సమాంతరంగా పాపిని ప్రేమించగలగటం యేసయ్య విధానం, యేసయ్య యేసయ్య. కాకపోతే రివర్స్లో లోపల పాపం మీద మమకారం ఉంటుంది. పాపం చేసిన వారిని మాత్రం విపరీతంగా ద్వేషించడం, ఓ ఉగ్రత కుమరించేయటం, తామేదో పరిశుద్ధులమన్న ప్రదర్శనకు పనికొచ్చే పనికి మాలిన ప్రయత్నం. యేసు ప్రభు వారు రాయి పరిశుద్ధుడు ఏంట్రా అన్నాడు. రాళ్ళన్నీ నేల మీదే ఉన్నాయి, ఒక్కడు లేడు గ్రౌండ్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రేనాట్ బాంకే గారు, ఏసన్న గారు లాంటి దైవజనులందరూ కూడా ఆ ప్రస్తావన వచ్చినప్పుడు ఆ వ్యభిచారము చేసిన ఆ పర్టికులర్ కేసులో వ్యభిచారి కూడా ఆడు కూడా ఒక రాయి పట్టుకొచ్చాడట. అది దరిద్రంలో పరాకాష్ట అంటే. ఈ సమాజం అంత నీచమైంది. ఏ కాలములోనైనా, ఏ కాలమైనా అంతే. టిఎల్ ఆస్బోర్న్ అని ఒక గొప్ప దైవజనుడు ఒక పుస్తకంలో ఒక మాట రాస్తే ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను చదివాను. ఆయన తన సేవానుభవాన్ని గురించి రాస్తూ, మేము ఏషియన్ కంట్రీస్లో దాదాపు సేవ చేశాం, యూరోప్ కంట్రీస్లో విపరీతంగా సేవ చేశాం అంటూ ప్రపంచపు నలుమూలలా వారు చేసిన సేవానుభవాలను ప్రస్తావిస్తూ చెబుతూ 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 we came to know the common factor, east, west, south, north. We came to the one single common factor that people are same, all are sinners అన్నాడు సింపుల్గా. ప్రపంచ నలుమూలలు అందరినీ పరిశీలన చేశాం. ఇక్కడి ప్రజలు భావాలు, సంస్కృతులు అక్కడి వేరు వేరు అని మాట్లాడుతున్నాం. కానీ మేము తెలుసుకున్న సత్యం అందరూ ఒకటే, ఎవరైనా పాపులే. అందరి మనసుల్లో, ఆలోచనలో, బుద్ధుల్లో ఏం తేడా, ఏ దేశంకి వెళ్ళినా ఒక రకంగానే ఉన్నారని చెప్పాడు ఆయన. ఎవడు కాదనలేని నగ్న సత్యం, చేదు నిజం.
సొదొమ గొమొర్రా ప్రజలు ఎట్లా పాపం చేశారో దానికంటే ముందు ఆరులో కూడా, ఆదికాండం ఆరులో కూడా, నోవహు దినములో కూడా అంతే చెడిపోయింది కాదా? యోనా కాలంలో అంతే కడుపు మండిపోలేదా దేవునికి? ఇప్పుడు అంతకన్నా దరిద్రంగా తగలబడలేదా? ఇప్పుడు కూడా మరీ బరి తెగించిన పాపిష్టి సమాన్ని పోల్చాల్సి వస్తే క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం సొదొమతోనూ పోల్చాల్సిన పరిస్థితి. అది ఇక పరాకాష్ట పాపం అన్నమాట. ఇప్పుడు బహుగా చెడిపోయింది కాలం అంటున్నాం. ఇంత చెడిపోయిన కాలాన్ని ఎప్పుడు పోల్చాలంటే మూడు వేల సంవత్సరాల క్రితం కాలంతో పోల్చాలి. ఎప్పుడు బాగుందిరా నాయన? పడిపోతున్న మానవ జీవన ప్రమాణాలు ప్రతి తరములో దేవునికి వేదనను కలిగిస్తూ ఉండగా దేవుని మహాకృపను బట్టి ఈ భూమి మీద నోవహు ఒక్కడే నీతిమంతుడుగా ఉన్నాడు అని కనుగొనిన దేవుడు, అను కనుగొనిన దేవుడు ఆ ఒక్కడి ద్వారా భూమి మీద తన ప్రణాళికను కొనసాగించుకున్నాడు. మిగతా వాళ్ళని చంపేసిన సంగతి మీ జ్ఞాపకం ఉన్నదా? నేను అంటున్నాను, మొత్తం ప్రపంచంలో, మొత్తం మానవ జాతిలో ఏ ఒక్కడు తనతో నడిచేవాడు, తనపై ఆనుకునేవాడు, తన కృప కలిగిన వాడు ఉన్న వాడిని బట్టి తన ప్రణాళికను కొనసాగించుకొనగలిగిన దేవుడు మన మధ్యలో ఉండగా ఇంతమంది దేవుని చిత్తమునకు అప్పగించుకొనగలిగితే ఈ దేశం నాశనమయ్యే ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. కనుక ఈ పూట మనము ధ్యానిస్తున్న విషయములో పెల్లగించుటకును, విరగొట్టకును, పడగొట్టకును, నశింపచేయుటకును, కట్టుటకును, నాటుటకును నిన్ను జనముల మీద ప్రవక్తగా నియమించానన్నావే. నాకు ఎక్స్పీరియన్స్ లేదు, నాకు నాలెడ్జ్ లేదు, నాకు సపోర్ట్ లేదు, ఇవి లేకపోగా నాకు భయం అవుతుందయ్యా. I don't think I'm good enough to manage all these works. ఈ పనులన్నీ చేయుటకు నేను తగిన వాడిని అనిపించట్లేదు నాయనా. అనుభవం లేదు, జ్ఞానం లేదు, భయం ఉంది. అప్పుడు ప్రభు అన్నాడు, అప్పుడు ప్రభు అన్నాడు, ఇన్నిటికి సరిపడా ఒక పరిష్కారం నా దగ్గర ఉంది అన్నాడు. ఏంటి? దుష్టుని కార్యాలు పడగొట్టడానికి, అపవాది రాజ్యాన్ని కూల్చివేయడానికి, దుర్గములు పడద్రోయడానికి, నూతనమైన విషయములు వారిని పునాదుల మీద కట్టడానికి, దేవుని తోటలో నాటడానికి, ఇన్ని పనులు చేయడానికి ఒక చిట్కా ఉందంట. మీరందరూ ఆ మాట ఒప్పుకుంటే నేను చెప్తాను.
ఏ మాట? అనుభవం లేకపోయినా, జ్ఞానం లేకపోయినా, సామర్థ్యం లేకపోయినా, ఏమండి లేకపోయినా, అంత భయము, టెన్షన్, ఆందోళన తప్ప ఏమీ లేకపోయినా, ఇంత బీభత్సమైన పరిచర్యలు చేయడానికి దేవుడి దగ్గర ఒక పరిష్కారం ఉంది. ఆమేనండి గట్టిగా. ఎంత ఆలోచించినా ఎంత ప్రయత్నించినా నీకే పరిష్కారం కనపట్ల. ఎటు చూసినా డేంజర్గానే ఉంది, ఇబ్బందిగానే ఉంది, కష్టం రా బాబు, మనం నెగ్గుకు రాలేమని అనిపిస్తుంది. నేను బాలున్నయ్యా, నా వల్ల కాదయ్యా, ఓ చిన్న సంఘమునే హ్యాండిల్ చేయలేను, నన్ను జనముల మీద నియమించానంటావు నువ్వు, బాబోయ్ నా వల్ల కాదయ్యా అంటుంటే ప్రభు అన్నాడు, ఈ పెల్లగించుటకు, పడగొట్టకు, విర్రగొట్టకు, నశింపజేయటకు, నాటుటకు, కట్టుటకు, ఈ ఆరు రకములైన పరిచర్యలు చేయుటకు నా దగ్గర ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. ఏంటయ్యా అదేదో తొందరగా చెప్పాయి అంటే సింపుల్గా అంటాడు ఆయనట. తొమ్మిదో వాక్యం చదవండి ఒకసారి.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
చాలండి, గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. అలా గజ గజ వణికిపోతున్నాడు. అనుభవం లేదు, నైపుణ్యము లేదు, బలము లేదు, సామర్థ్యము లేదు, అంతా భయమే, అంతా దిగులే, అన్ని ప్రశ్నలే, ఎక్కడ ధైర్యం కనిపించట్లా. ఇలాంటి ఎలా నెగ్గుకు రాగలను, ఎలా నిలబడగలను, ఎలా జయించగలను, ఎలా పని చేయగలను అంటుంటే ప్రభు అంటున్నాడు ఒకే ఒక్క మాట,
చెయ్యి చాపి నోటిని తాకి భయపడకు, నా మాట నీ నోట పెట్టాను.
కొడితే మంచి పవర్ఫుల్గా ఒకటి లేదు, మానేసేయండి. సపిడి సపిడి దెబ్బలు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ఎదుట ఉన్న సేవ కొరకు, మనకు అప్పగించబడ్డ పరిచర్య కొరకు, ఓ పడగొట్టుట కొరకు, విర్రగొట్టుట కొరకు, దుర్గములను పడద్రోయడానికైనా, రాజ్యములు పెల్లగించుట కొరకైనా, దుష్టుని సామ్రాజ్యము కూలుటకైనా, దేవుని సంఘమును కట్టుటకైనా, దేవుని తోటలో నాటుటకైనా ఒక్కటే జరగాలి,
మన నోరు తాకబడాలి.
అందరు అనండి, అందరు అనండి. భయముతో గజగజలాడిపోయి నా వల్ల కాదు బాబు అని టెన్షన్ పడుతున్న మీద దేవుడు అన్నాడు, వచ్చి నోటి మీద చేయబెట్టి ఇక భయపడకురా,
నీ నోటిని తాకానుగా, నా మాట నీ నోట ఉంది, ఇల్లు.
గట్టిగా.
హల్లెలూయా. అంటే ఇప్పుడు మన ఎదుట ఉంచబడిన శక్తికి మించిన మహిమకరమైన ఈ పరిచర్యలన్నిటికీ కూడా ఎక్కడ ఒక ఒక అద్భుతమైన ఆరంభము స్టార్ట్ అవుతుందంటే మనము దేవుని చేత ఒక్కసారి
మన నోరు తాకబడాలి.
ఆమేన్ అనండి గట్టిగా. దేవుని చేత మన నోరు ఒకసారి తాకబడాలి. ఈ పూట నేను ఆశపడుతున్న కార్యం అదే. నీ నోరు నా నోరు మన ఎదుట ఉంచబడ్డ పరిచర్యలన్నీ కూడా దేవుని అంచనాల మేరకు నెరవేర్చి ముగించి దేవుని మహిమపరచుటకు సారిపోవునట్లుగా మన నోరు తాకబడాలి. దేవుని హస్తం మన నోటి మీదకి రావాలి. ఆయన తన చేయిని చాపి ఇర్మియా నోటిని తాకి, ఇక భయపడకు, నా మాట నీ నోట ఉంచి ఉన్నాను, వెళ్ళ, ఇప్పుడు నువ్వు పెల్లగిస్తావు, ఇప్పుడు నువ్వు పడగొడతావు, ఇప్పుడు నువ్వు విరగొడతావు, ఇప్పుడు నువ్వు నశింపు చేస్తావు, ఇప్పుడు నువ్వు నాటుతావు, ఇప్పుడు నువ్వు కడుతావు నా మాట ద్వారా. వాక్చాతుర్యాన్ని బట్టి, అనుభవాన్ని అనుభవాన్ని బట్టి, చదువును బట్టి, కని విన్న సంగతులను బట్టి, చదువుకుంటూ ఉండగా నీకు వచ్చిన అవగాహనను బట్టి నువ్వు మాట్లాడుతూ వస్తే అది ఎంత బలమో ఎంత ఫలమో ఇన్నేండ్ల మన సేవానుభవం అర్థమైపోలా? లేకపోతే ఇన్ని సంవత్సరాలు మనం ఎంతగా కష్టపడ్డందుకు వచ్చిన ఫలం ఇదేనా? ఇన్నేండ్ల మన త్యాగానికి మన ప్రయాసకు రావాల్సిన ఫలం ఇదేనా?
జరగాల్సింది ఏంటో తెలుసా? మన నోరు తాకబడాలి. మన నోరు తాకబడాలి.
మన మోకాల మీద పడితే, కన్నీరు కారిస్తే, ప్రభువుకు అప్పగించుకుంటే, ఏమీ లేదో ఏది వల్ల కాదో ఒప్పుకోగలిగితే
ఒక్కసారి దేవుడు మన నోటిని తాకే, ఇదిగో ఈ మాట నీ నోట పెట్టాను, ఎల్లు.
ఒకే ఒక్క మాట మనం నమ్మాలి, నోటితో ఒప్పుకోవాలి. నా ఎదుట ఉంచబడిన మహిమ కలిగిన సేవంతా చేసి ముగించి దేవుని మహిమపరుచుటకు దేవుడు ఒక్క మాట నా నోట పెడితే సరిపోద్ది. దేవుడు ఒక్క మాట నా నోట పెడితే సరిపోద్ది. దేవుడు ఒక్క మాట నా నోట ఉంచి పంపితే సరిపోద్ది. నేను ఆ కార్యమంతా చేయగలుగుతాను అనే ఒక విశ్వాసము, ఒప్పుకోలు ఈ పూట మనకు రావాలి. ఒక్కసారి తాకాడా, that's all.
ఇంత కలవరంతో, ఇన్ని ప్రశ్నలతో, ఇంత టెన్షన్తో ఉన్న యిర్మీయాను పట్టుకొని
చేయి చాపి తన నోటిని తాకి, ఇంక భయం లేదు లేళ్ళు, నా మాట నీ నోట పెట్టాను. నేను అంటున్నాను, దేవుడు ఒక స్పష్టమైన మాట చెబితే, మన నోట ఒక మాట ఉంచితే ధైర్యంగా ఎంత వరకైనా వెళ్ళొచ్చు. అది లేకపోతే కొంత కూడా కదలకూడదు, ఆగాలంతే,
నిలిచి ఉండాలంతే, కన్ని పెట్టాలంతే, ఆయన సముఖమందు బ్రతకాలంతే. నేను ఎప్పుడు చెప్తాను గబ్రియేలు గురించి, వందల సంవత్సరాలు ఉంటున్నాడు దేవుని సన్నిధిలో. మూడు వందల సంవత్సరాలకో నాలుగు వందల సంవత్సరాలకి ఎప్పుడో ఒకసారి
నువ్వు వెళ్ళి పలానా వ్యక్తికి ఈ మాట చెప్పంటే అప్పుడు వస్తాడు, ఆ మాట చెప్తాడు, మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాడు అంతే. దేవుడు ఒక మాట ఇచ్చేదాకా కదలని, ఒక మాటతో పంపే వరకు బయలుదేరని, ఆయన సన్నిధిలో ఉండిపోగలిగిన స్థితి వస్తే ఇంక తిరగలేదు.
రోజు పరిగెత్తరిసిన దానికంట
ఆయన పంపినప్పుడు ఒక్క మాట ఆయన చెప్పమన్న చెప్తే వచ్చే ఫలితం కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ చెప్తున్నాను, మోషే పరిచర్య ప్రారంభించే నాటికి తన వయసు ఎనభై సంవత్సరాలు. ఇంకెందుకులేండి, ఇప్పుడు లైఫ్ అంతా వేస్ట్ అయిపోయింది, ఇంకా ఇంకెందుకులే, ఎవరన్నా పెట్టుకోండి, వద్దులేండి, ఇంకా ఎందుకు. చిన్నప్పటి నుంచి అమ్మ దీనికోసం పెంచింది, నలభై ఏళ్ళు వచ్చాక ఏమో వర్క్ స్టార్ట్ చేద్దాం తయారు చేస్తే కేసులు ఇరుక్కున్నాను, పారిపోయాడికి వచ్చాను, ఎక్కడ గొర్రెలుగా ఇప్పించావు. ఇప్పుడు ఎయిటీ ఇయర్స్, ఇప్పుడు వెళ్ళమంటున్నావు. మినిస్టర్ ఎనభై ఏళ్ళకు మొదలు పెడతాం ఏంటండి, ఎందుకులేండి.
ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని బయటికి తెచ్చాడు.
ఈ పాటికే స్టార్ట్ అయిపోవాలి, ఈ పాటికే జరిగిపోవాలి, ఈ పాటికే బీభత్సం అయిపోవాలి, ఇంకా లేట్ అయిపోతుంది. Okay, no problem. నువ్వు తిని పడుకుంటున్నావా కనిపెడుతున్నావా అన్నది ఒకటే సమస్య. నువ్వు తిని పడుకుని తిరిగే రకమైతే వేస్ట్ అయిపోతున్నట్టే. నువ్వు ఆయన సమ్ముకుందు ప్రతి రాత్రి ప్రతి పగలు ఒక ఆకలి కలిగి, ప్రభువా నీ కొరకే వచ్చానుగయ్యా, నీ సేవ కొరకే పిలువబడ్డానుగా, ఇంతవరకు ఏ కార్యం జరగలేదు, ఒక జనమును నీ వద్దకు తేలేదు, ఒక సంఘము నీ కొరకు కట్టలేదు, నా వలన నీ రాజ్యానికి మేలు కలిగే పనేమి జరగలేదు అయ్యా, నన్ను కనికరించయ్యా, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, నన్ను కూడా వాడుకో అయ్యా, నా ద్వారా చెయ్యను ఉద్దేశించిన కార్యమంతా ఆరంభించు ప్రభు అని ఎవడు ఆర్పలేని ఒక దుఃఖము మంట నీలో ఉంటే మాత్రం నువ్వు ఇక దిగులు పడవలసిన పని లేదు. ఎన్ని ఏండ్లుగా జరగాల్సిన పనిని ఒక్క సెకండ్లో ప్రభు జరిగించేస్తాడు. విశ్వసించిన వారు స్తోత్రం చెప్పండి.
ఒకవేళ నువ్వు దే ఈ ఆరాటం ఈ మంట లేని వాడివైతే, బ్రతుకు తెరువు ఉంది కదా, సాగుతోంది కదా, ఏదో ఆహారం ఉంది కదా, పరువు మర్యాదలు ఉన్నాయి కదా, గౌరవ మర్యాదలు ఉన్నాయి కదా అని బ్రతికేస్తుంటే మాత్రం నువ్వు డేంజర్ జోన్లో ఉన్నట్లు లెక్క. దేవుడు నిన్ను పక్కన పెట్టేస్తే నీ పరిస్థితి ఎంత ఘోరం. పక్కన పెట్టవేయబడినటువంటి సౌలు కానీ, వష్తి కానీ, లోతు కానీ, మరెన్నటికీ ఇస్కరియోతు కానీ దేవునికి మహిమకరం కానీ తమ వ్యక్తిగత బతుకు కూడా దీవెనకరం కానీ లేరు అన్న సత్యాన్ని నేను మరలా జ్ఞాపకం చేయాల్సి వస్తుందా? అవసరమా అసలు? వద్దండి, వద్దండి. దేవుని ఏర్పాట్లో ఉన్నవాడు ఎనభై సంవత్సరాలు వెయిట్ చేయవలసి వచ్చిన పని జరిగిద్ది, జరిగి తీరుద్ది. ఒక గడి ఆలస్యమైతే అయ్యిందిలే, నువ్వు తప్పిపోకుండా చూడు, సుఖానికి అలవాటు పడకుండా చూడు, తిండికి తిరుగుడికి అలవాటు పడకుండా చూడు, కనిపెట్టుకోవటం మానకో, ఎదురు చూడటం మానకో. ఏదో ఒక క్షణమున ఒక అద్భుతం జరిగిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇన్ని సంవత్సరాల నిరీక్షణ నెరవేరిపోయిందన్నటువంటి కలగంటి నను కొంటినే కలలో కంటినే, అలా మురిసిపోవటమే నీ వంతు వద్దేగా. నీ కనులు ఇద్దరు సముద్రాలు చీరిపోతుంటే, నువ్వు పక్క నిలబడి చూస్తుంటే సమూహాలు దాటిపోతుంటే, నువ్వు కల్లారు చూస్తుంటే ఐగుప్తు సేనలు మునిగిపోతుంటే, ఇలాంటి పాటలు పాడుకో ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏ జయ గీతము మనసారా పాడుకోవలసిన రోజు ఒకటి వస్తుంది దేవుని బిడ్డలారా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ దినము కొరకే కదా నేను ఎదురు చూశాను ప్రభా. ఎవరు పాడని గీతములు పాడే ఒక మధుర గడియ నీకు రాబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు కనిపెడుతున్న వాడివైతే, నువ్వు మోకరించిన వాడైతే, దర్శనాన్ని మర్చిపోని వాడివైతే, పిలుపును మర్చిపోకపోతే, నీలో సుఖం రాకపోతే, నీలో మంట ఉంటే, అయ్యా నాకు ఆశ ఉంది, నాకు ఆసక్తి ఉంది, నాకు భారం ఉంది, కానీ బలం సరిపోట్లా, ధైర్యం సరిపోట్లా, భయంగా ఉంది నాయన. అయ్యా నాకు ఆసక్తి ఉంది కానీ బలం లేదు నాయన అన్న ఏడుపు మంట నీలో ఆరనంత కాలం దిగులేదు, టెన్షన్ లేదు. ఇంతవరకు నువ్వు ఒక్కడి కూడా బ్యాప్టిజం ఇవ్వకపోయినా టెన్షన్ లేదు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకో. ఒక్కరోజే ముప్పై లక్షలు. ఆమె నన్ను మంచిగా. ఒక్కరోజే ముప్పై లక్షలు అంటే ఏంటి సార్ ఆ సేవ? అందరూ మోషేను బట్టి మేఘములోను బాప్తీసం పొందిరి. అంటే మోషే ఎంతమంది బాప్తీసాలు ఇచ్చాడు? ముప్పై లక్షలు. పిచ్చి వచ్చేద్ది నాకు, ఊరు బాబు ఇది ఏంటిది? మొదటి కొరింథీ పది చదివినప్పుడల్లా బుర్రమెంటలు బాబు ఏంటి ఒక్కరోజు ముప్పై లక్షల బాప్తిస్మాలా?
ప్రపంచంలోని సర్వలోక దైవజనులందరూ ఏకమైతే కూడా రికార్డు బద్దలు కొట్టలేరేమనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. అయ్యా స్తోత్రం చెప్పండి. నేను అంటున్నాను, గొర్రెలు కాస్తున్నప్పుడు గొర్రెల్లో సంతోషించిన వాడికి అది ఏదో జీవన పద్ధతి దొరికిందిలే అని. అవునా? ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్లే అక్కడ పారిపోయి ఇక్కడ మంచి షెల్టర్ దొరికిందిలే అన్న సంబరం లేదు. పేనం మీదకి వస్తుంది అనుకుంటే భార్య దొరికిందనే సంబరం లేదు. అన్నీ నామకార్థమే. గుండెల నిండా మంట మాత్రం ఒకటే, నా ప్రజలను విమోచించాలి. ఉగ్గు పాలతో పెంచబడ్డ సత్యం, ఆ ఒక్క దానికోసం ప్యాలెస్ వదిలేసుకున్నాను, సుఖాలు వదిలేసుకున్నాను. నువ్వు రోజు స్నానం చేస్తున్నావు, తింటున్నావు, పడుకుంటున్నావు, లేస్తున్నావు, ఇవన్నీ మామూలే. దాన్ని దేని తప్పు పట్టడం లేదు. సాధారణ జీవితం వల్ల ఉన్న
నీ మనస్సు దేనికోసం పరితపిస్తోంది?
నీ హృదయంలో ఎవడు ఆర్పలేని బడబాగ్ని ఎందుకు మండుతోంది? నువ్వు పడుకున్నా నీ మనసులో ఒక వెలితి దేన్ని తినేస్తుంది?
అది ఖచ్చితంగా దేవుని ప్రణాళికలో వాడబడటమే గనకైతే,
దేవుని చిత్తములో అమర్చబడటమే గనకైతే, దేవుని చేతి పనిపుట్టుగా మారటమే గనకైతే,
నేను చెప్తున్నాను, నువ్వు భయపడనక్కర్లేదు. ఒక్క క్షణంలో
ఇన్ని సంవత్సరాల లోటు, అరే ప్రభుత్వమే ఎరియర్స్ అన్నీ ఒకరోజు ఇచ్చే మూమెంట్ ఉంటే దేవునికి స్తోత్రం చెప్పరే. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎరియర్స్ ఒక్కసారి పడితే ఎంప్లాయీ ముఖం ఎట్ట తెలిగిపోద్ది, దేశ రక్త విజయం. దానికన్నా ఒక కోటి రెట్లు సూర్యకాంతి తేజముతో నువ్వు ప్రకాశింపజేసేలాగా దేవుడు చేయగలుగుతాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.